Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత ఐదు రూపాయల బిల్ల ఉందా? అయితే ఐదు లక్షల వరకు డబ్బు మీ సొంతం. ఒక్క నిమిషం ఆగండి. ఆ ఐదు లక్షలు మీ సొంతం కావాలంటే మీ దగ్గర ఉన్న ఐదు రూపాయల బిల్లపై భారత జాతీయ చిహ్నం ఉండి పంతొమ్మిది వందల ముప్పై నుండి రెండు వేల ఐదు మధ్యలో విడుదల చేసినదై ఉండాలి. ఇది ఒకటే కాదు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఆర్బీఐ విడుదల చేసే పాత నాణాలకు ఇప్పుడు భారీగా డిమాండ్ ఉంది. పాత నాణాల విక్రయానికి పలు ఆన్లైన్ సైట్లు కూడా వెలిశాయి. అటు కాయిన్ కలెక్టర్లు కూడా పాత నాణాలు కొనటానికి వెనుకాడడం లేదు. చాలా మంది పాత నాణాలు ఇచ్చి లక్షలు పోగేసుకుంటున్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్వికర్ వెబ్సైట్లో పాత నాణాల కొనుగోలు, విక్రయాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. పాత నాణాలను విక్రయించేందుకు ముందుగా మన వివరాలతో వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. విక్రయించదలుచుకున్న నాణాల ఫోటోలు, వివరాలను జత చేయాలి. ప్రస్తుతం భారతదేశ పటం బొమ్మ ఉన్న రెండు పాత నాణా, పాత రూపాయి, ఐదు రూపాయల నాణాలు, పాత పది, ఐదు రూపాయల కరెన్సీ నోట్లకు కూడా ఎక్కువగా డిమాండ్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నాణాల విషయానికి తమకు ఎలాంటి సంబంధం లేదని భారతీయ రిజర్వ్ బ్యాంకు ప్రకటించింది. ఆర్బీఐ పేరును, లోగోను వాడి కమిషన్లు, ట్యాక్స్ల పేరిట డబ్బులు వసూలు చేయడం నిబంధనలకు విరుద్ధమని సర్క్యులర్ జారీ చేసింది. ఇది ఫ్రెండ్స్ WATCH వీడియో. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి బిళ్ళలను అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.